Hi hello welcome to my channel I hate my wife part sixteen. రచయిత అంజనా గారు. విరాజ్ వైష్ణవి ఎందుకలా రియాక్ట్ అయిందో అర్థం కాక తను ఎందుకంత కంగారు పడుతుంది, ఏడుస్తుంది అని భయంగా అనిపించి ఫాస్ట్గా కార్ కీస్ తీసుకొని వైష్ణవి ఇంటికి స్టార్ట్ అవుతాడు. వైష్ణవి తేరుకొని టెన్షన్గా హాల్లోకి వచ్చేసరికి ఒంటి నిండా దెబ్బలతో ఉన్న వాసుదేవ్ గారు కనిపిస్తారు. వైష్ణవి ఏడుస్తూ నాన్న అని ఆయన దగ్గరికి చిన్నగా పరుగులాంటి నడకతో వెళ్తుంది. చిన్నగా రా తల్లి అని ఆయన చెప్తే నాన్న ఏమయ్యింది అని ఏడుస్తూ వైష్ణవి అడుగుతుంటే పక్కనే ఉన్న హర్ష మావయ్య గారికి యాక్సిడెంట్ అయ్యింది వైష్ణవి, జస్ట్ లేదంటే ప్రాణాలు పోయి ఉండేవి అని అంటున్న అతని మాటల్లో క్రూరత్వం వైష్ణవికి అర్థమవుతుంది. నాన్న మీరు జాగ్రత్తగా ఉండాలి కదా, ఎందుకు మీరు ఇలా జాగ్రత్తగా లేకుండా ఉంటున్నారు? మీకు ఏమైనా అయితే నేనేమైపోతాను, నాకు ఇంకా ఎవరున్నారు నాన్న అని వైష్ణవి బాధగా ఉంటుంది. అదేంటి వైషు, మేమంతా లేమా అని వైష్ణవి భుజం మీద హర్ష చెయ్యి వేసేసరికి వైష్ణవి హర్ష చేతిని చిరాగ్గా తీసుతున్న హర్ష ఏమాత్రం రియాక్ట్ అవ్వకుండా వైష్ణవి చెవి దగ్గరికి వచ్చి, చూడు ఇప్పుడు మీ నాన్న యాక్సిడెంట్ వరకే అయ్యింది, నెక్స్ట్ టైం ఇలా మీ నాన్న అయితే ఇంటికి రాడు, అనవసరంగా నాతో గొడవ పెట్టుకోకు, వాడికి కూడా చెప్పు నాతో ఎంతలో ఉండాలో అంతలో ఉండమని, అర్థమవుతుందా అని హర్ష వైష్ణవి భుజం మీద నుంచి చెయ్యి తీసి చిన్న పిల్లలా ఏడుస్తుంది. చూడు మావయ్య అని కన్నీళ్ళు తుడిచి అందరి ముందు వైష్ణవిని ప్రేమగా చూసుకుంటున్నట్టు డ్రామా ప్లే చేస్తుంటే వైష్ణవి అతని వైపు అసహ్యంగా చూస్తూ, నాన్న నాకు ఇక్కడ ఉండాలని లేదు, నేను అప్పుడు వెళ్ళిపోతాను, ప్లీజ్ నన్ను ఇక్కడి నుంచి పంపించేయండి నాన్న, ఈ టెన్షన్స్ ఇవన్నీ నా వల్ల కాదు, అక్కడే డెలివరీ అయ్యాక పాపను చూసుకుంటూ స్టడీస్ కంప్లీట్ చేస్తాను, ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయండి నాన్న అని వైష్ణవి అడుగుతుంది. హర్ష వాళ్ళ అమ్మ వైపు చూసేసరికి, అదేంటి వైషు, నాన్న ఈ పరిస్థితిలో ఉంటే నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటున్నావు అంటే ఏంటి? నిన్నెవరైనా చంపేస్తారని భయపడుతున్నావా, లేదంటే మేమేమైనా చేస్తామని అనుకుంటున్నావా ఏంటి అని ఆవిడ వైష్ణవి వైపు చిరాగ్గా చూస్తూ అడుగుతుంది. వాసుదేవ్ గారు, చూడు తను ఎందుకు అలా ఉంటుంది, లక్ష్మి నువ్వు ప్రతిదానికి వేరే అర్థాలు వెతక్కు అని ఆయన చెప్పేసరికి, సరే ఇంకొక వన్ మంత్లో నీకు డెలివరీ డేట్ ఉంది కదా, ఒకేసారి డెలివరీ అయ్యాక నువ్వు నీ కడుపులో ఉన్న బిడ్డ ఇద్దరు అప్పుడు వెళ్ళిపోండి, నేను అప్పుడప్పుడే వచ్చి నిన్ను చూస్తూ ఉంటాను అని ఆయన చెప్పేసరికి వైష్ణవి కొంచెం సంతోషపడుతుంది.
విరాజ్ ఫాస్ట్గా వైష్ణవి వాళ్ళ ఇంటి ముందు కారు పార్కు చేసి లోపలికి వస్తుంటే బాడీగార్డ్ విరాజ్ని లోపలికి రానివ్వకుండా అడ్డుకుంటాడు. విరాజ్ వైష్ణవి ఏడుస్తుంది అనే కంగారులో వాళ్ళని కొట్టి పక్కన పడేసి ఫాస్ట్గా లోపలికి వచ్చి వైష్ణవి అని తనని గట్టిగా హత్తుకుంటాడు. సడన్గా విరాజ్ అక్కడికి వచ్చేసరికి వాసుదేవ్ కోపంగా మారిపోతే హర్ష చిరాగ్గా ఫేస్ పెట్టి పక్కకి తిప్పుకుంటాడు. విరాజ్ వైష్ణవి చెంపలు తడుముతూ ఏమయ్యింది, ఎందుకు ఏడ్చావు అని అడిగితే వైష్ణవి ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తుంది. చెప్పు ఎందుకు ఏడ్చావు అని అంటూ విరాజ్ చుట్టూ గమనిస్తాడు. వాసుదేవ్ గారు ఉండి నిండా దెబ్బలు చూసి అక్కడే ఉన్న హర్ష వైపు చూపు తిప్పుతాడు విరాజ్. హర్షలో కనీసం ఎటువంటి చిన్న బాధ కూడా విరాజ్కి కనిపించకపోవడంతో వాసుదేవ్ గారు ఇలా ఉండటానికి కారణం హర్ష అని ఈజీగా అర్థమవుతుంది. విరాజ్ తన మైండ్లో ఒకటే రన్ అవుతుంది, ఎలా అయినా వైష్ణవిని వాసుదేవ్ గారిని అక్కడి నుంచి సేవ్ చేసి హర్షాని ఎలా అయినా వాళ్ళ జీవితంలో నుంచి తప్పించాలి అని. ఇంతలో వాసుదేవ్ గారు కోపంగా ఇక్కడికి రావడానికి నీకు ఎంత ధైర్యం రా అని ఆయన అరుస్తారు విరాజ్ మీద. విరాజ్ అక్కడే సోఫాలో క్రాస్ లెగ్స్ వేసుకుని వాసుదేవ్ గారి పక్కన కూర్చొని, ఎందుకు మామ అంతలా అరుస్తావు, కూల్గా ఉండు, నన్ను చూడు, నేను ఎంత ప్రశాంతంగా ఉన్నాను అని వైష్ణవి చెయ్యి పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు. వాసుదేవ్ గారు కోపంగా గెటౌట్ విరాజ్ అని అరుస్తూ ఉంటే, నీ కూతుర్ని కూడా నాతో పంపించు, తీసుకుని వెళ్తా అని విరాజ్ అంటూ ఇంట్లో పరిసరాలు అన్నీ గమనిస్తూ ఉంటాడు విరాజ్. వాసుదేవ్ గారు అసహనంగా హర్ష వైపు చూస్తే హర్ష కోపంగా ఎక్కడ చచ్చారా మీరంతా అని పెద్దగా అరుస్తాడు. విరాజ్ చిటిక వేసి, అంతా అరవాల్సిన అవసరం లేదు బ్రో, బయటే చచ్చారు, వెళ్ళి క్లీన్ చేసుకో అని విరాజ్ హర్ష వైపు సూటిగా చూస్తూ చెప్పేసరికి హర్ష ఒక్క నిమిషం, వీడికి నిజం తెలిసిపోయిందా అని ఆశ్చర్యంగా బయటకు వెళ్ళి అక్కడ పడి ఉన్న బాడీగార్డ్స్ని చూసి అక్కడే నిలబడిపోతాడు. వైష్ణవి, నువ్వు ఇంకొక నిమిషం వాడి పక్కన కూర్చున్నా నేను సహించలేను అని ఆయన కోపంగా అరుస్తుంటే అక్కడే ఉన్న పని ఆవిడ్ని పిలిచి కొంచెం వాటర్ తీసుకొని అలాగే బీపీ ట్యాబ్లెట్స్ కూడా తీసుకొని రండి అని చెప్పి వైష్ణవి వైపు తిరిగి భోజనం చేశావా అని అడుగుతాడు. వైష్ణవి విరాజ్ వైపు అయోమయంగా చూస్తోంది. వాసుదేవ్ గారు మాత్రం, మీ అమ్మ పెంపకం అలాంటిది, మనిషి మాటకి విలువ ఇవ్వరు, మీరు నేను మాట్లాడుతుంటే కనీసం నా మాట కూడా లెక్కలేకుండా పోతుందిరా నీకు అని ఆయన మరింత కోపంగా అరుస్తూ ఉంటే, ఏం చేస్తాం, నాదేమో మా మావయ్య పోలిక, మా మావయ్య కూడా ఇంతే అంట నాకు మా అమ్మ చెప్పింది, అందుకే మావయ్య నేను నీకులాగా ఉన్నాను అని విరాజ్ అంటూ పని ఆవిడ తీసుకువచ్చిన గ్లాస్ తీసుకుని ట్యాబ్లెట్స్ వేసుకో మావయ్య అని ఇస్తుంటే ఆయన కోపంగా విరాజ్ వైపు చూస్తాడు. ఏమయ్యింది, ట్యాబ్లెట్ వేసుకోవా? సరే, ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని జాగ్రత్తగా విను. నీకు బీపీ వస్తుంది, ఆటోమేటిక్గా నువ్వే ట్యాబ్లెట్ వేసుకుంటావు అని విరాజ్ ట్యాబ్లెట్ షీట్ నుండి ట్యాబ్లెట్స్ తీస్తూ, చూడు మావయ్య, వైష్ణవి నాకు కావాలి, నా నుండి ఎవ్వరూ తనని వేరు చెయ్యాలి అని చూసినా అంటూ అప్పుడే లోపలికి వస్తున్న హర్ష వైపు నిప్పులు కురిపించే కళ్ళతో చూస్తూ, వాడు కాలి బూడిదైపోతాడు, కనీసం వాడి బూడిద కూడా దొరకకుండా చేస్తా, నా గురించి నీకు తెలుసు, నేను ఏది అనుకుంటే అదే చెప్తాను అని. బట్ మావయ్య, ఎందుకు నా గురించి నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు అంటే, నా గురించి కాదులే, నీ కూతురు గురించి. ఇన్ని సంవత్సరాలు నా దగ్గర ఉంది, ఒక సంవత్సరం నీ దగ్గర ఉంటుంది అంతే అనుకున్నా, కానీ ఇక్కడ తను సంతోషంగా లేదు, అలాంటప్పుడు తను మీ దగ్గర ఎందుకు, నేను తనని తీసుకుని వెళ్ళిపోతాను అని విరాజ్ వైష్ణవి చెయ్యి పట్టుకుని లేచి నిలబడతాడు. ఆయనకి వస్తున్న కోపానికి మాట కూడా రావకపోవడంతో ఫాస్ట్గా ట్యాబ్లెట్స్ వేసుకొని నిన్ను అని వాసుదేవ్ గారికి తగిలిన గాయాలు కూడా ఆ క్షణం గుర్తు రాకపోతుంటే కోపంగా విరాజ్ చెంప మీద బలంగా కొడతాడు వాసుదేవ్. వాసుదేవ్ గారు విరాజ్ చెంప మీద కొట్టేసరికి విరాజ్ చేతి పిడికిలి కోపంగా బిగుసుకుంటుంది. వైష్ణవి భయంగా ఇద్దరి వైపు అలాగే చూస్తూ ఉంటుంది. విరాజ్ వైష్ణవిని తను అన్న మాటలు పెట్టిన బాధలకు వాసుదేవ్ కొట్టిన దెబ్బ అతనికి చీమ కుట్టినట్టు కూడా అనిపించక ఆయన వైపే చూసి నవ్వుతాడు. ఆయన మరో చెంప మీద కొట్టి, ఎందుకురా మీరు మా జీవితాల్లోనికి వస్తున్నారు, వెళ్ళిపో అని చెప్తే అర్థం కావట్లేదా? నా కూతురు జీవితంలోకి నువ్వు మళ్ళీ రావద్దు అని వాసుదేవ్ గారు అరుస్తుంటే, చూడండి మావయ్య, మీరు ఎన్ని చెప్పినా సరే వైష్ణవిని మాత్రం నేను చచ్చే వరకు అస్సలు వదిలిపెట్టను అని విరాజ్ కోపంగా చెప్తాడు. విరాజ్ మాటలకు ఆయన అసహనంగా, వైష్ణవి నీకు నేను కావాలా, విరాజ్ కావాలా అని సూటిగా అడుగుతాడు. వైష్ణవి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు నాన్న? నేను ఏమైనా మాట్లాడానా? ఇందులో నాకు ఏమైనా సంబంధం ఉందా? ఎందుకు మీరు నన్ను పాయింట్ ఆఫ్ వ్యూ చేస్తున్నారు అని బాధగా అడుగుతుంది వైష్ణవి. మావయ్య, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, తను నన్ను వదిలేసినా నేను మాత్రం తనని వదిలేయను. తను నన్ను కొట్టినా తిట్టినా ఆఖరికి నన్ను చంపేసిన నేను భరిస్తాను. ఎందుకంటే తన నేను నా చేతులతో మాటలతో అంతలా బాధ పెట్టాను. నేను కేవలం తన దగ్గర మాత్రమే తగ్గుతాను, ఇంకెవరి దగ్గర తగ్గవలసిన అవసరం నాకు లేదు అని విరాజ్ పక్కనే ఉన్న హర్ష వైపు కోపంగా చూస్తూ, నీకు ఈ యాక్సిడెంట్ ఎలా జరిగిందో కూడా నాకు తెలుసు. అనవసరంగా వాళ్ళ పేర్లు బయటకు తీసుకురానివ్వకు. వాళ్ళు ఆ ఆయుష్ ఆయుష్కి మంచిది కాదు అని అందరూ చూస్తూ ఉండగానే వైష్ణవి చెయ్యి పట్టుకుని తన రూమ్లోకి తీసుకుని వెళ్తూ, చూడండి మావయ్య, ఈ రోజు నుంచి నేను కూడా నా భార్యతో ఈ ఇంట్లోనే ఉండాలి అని అనుకుంటున్నాను. ఎవరికి ఏమైనా అభ్యంతరం ఉంటే అది మీ ప్రాబ్లం, నాదైతే కాదు అని విరాజ్ వైష్ణవిని ఎత్తుకొని తన రూమ్లోకి తీసుకుని వెళ్తుంటే వాసుదేవ్ గారు అసహనంగా అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని ఉంటారు. హర్ష ఆయన ఎదురుగా నిలబడి, చూసావా మావయ్య, ఇది మీరు ఇచ్చిన చనువే. అందుకే వాడు ఇంట్లోకి వచ్చి మరీ మనల్ని బెదిరిస్తున్నాడు. ఇలాంటి వాడిని మనం చూస్తూ ఊరుకోకూడదు. ఎంత తొందరగా వైష్ణవి జీవితంలో నుంచి వాడిని పంపించేస్తేనే మనకే మంచిది అని హర్ష అంటుంటే వాసుదేవ గారు కోపంగా హర్ష వైపు చూస్తూ, చూడు హర్ష, ఇందులో నువ్వు అసలు కలుగ చేసుకోవద్దు. ఇది నా కూతురు, నా అల్లుడు, నాకు మాత్రమే సంబంధించింది. అర్థమయ్యిందా? నువ్వు నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని ఆయన చెప్పి అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతాడు. హర్ష, చూస్తాను మీ అందరినీ, తొందరగానే నాకు అడ్డు తొలగేలా చేసుకుంటాను. ఇంకా వైష్ణవి కడుపులో బిడ్డ అంటారా, ఆ బిడ్డని నా చేతులతోనే ఈ లోకాన్ని చూడకుండా అంతం చేస్తాను అని క్రూరంగా అనుకుంటూ ఉంటాడు. విరాజ్ రూమ్లోకి తీసుకువెళ్ళి వైష్ణవిని బెడ్ మీద కూర్చోబెట్టి తన పక్కనే బెడ్ మీద కూర్చొని వైష్ణవి వైపు సూటిగా చూస్తాడు. సమీర్ అమృత కోసం ఇల్లు మొత్తం వెతుకుతాడు. అయినా తను ఎక్కడ కనిపించకపోవడంతో సమీర్కి మరింత కంగారు పరిగిపోయి, ఇంకొక రూమ్ ఉంది, దేవుడా, ఆ రూమ్లో అయినా అమృత ఉండేలా చూడు అని సమీర్ ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. ఆ రూమ్లో కూడా అమృత ఎక్కడా కనిపించకపోవడంతో సమీర్ వెనక్కి తిరిగి వెళ్ళాలి అనుకునే అంతలో అని రెండు అడుగులు వేసిన సమీర్కి ఆ రూమ్ లోపల నుంచి అమృత ఏడుపు వినిపిస్తుంది. సమీర్ ఫాస్ట్గా రూమ్లోకి వచ్చి చుట్టూ చూస్తూ రూమ్లో ఎక్కడా కనిపించకపోవడంతో బాల్కనీలోనికి పరుగు తీస్తాడు సమీర్. అమృత బాల్కనీలో ఒక మూలన కూర్చొని తన జీవితంలో జరిగింది గుర్తు చేసుకొని, నన్ను క్షమించండి నాన్న, మీరు వద్దు అని చెప్పినా మిమ్మల్ని ఎదిరించి ప్రేమ అని ప్రేమ కోసం ప్రేమించిన వాడి కోసం నిన్ను మోసం చేసి మిమ్మల్ని కాదు అనుకొని వచ్చినందుకు నాకు తగిన గుణపాఠమే జరిగింది. మళ్ళీ మీ దగ్గరికి వచ్చేస్తా అన్నాను అని ఎక్కిళ్ళ పెడుతూ అంటున్న అమృత మాటలు సమీర్కి వినిపించి ఫాస్ట్గా అమృత దగ్గరికి అడుగులు వేసి తన ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చుంటాడు. అమృత కంగారుగా తన ఎదురుగా ఉన్న వ్యక్తి వైపు అలాగే చూస్తూ సమీర్ సమీర అమృత కాళ్ళ మీద చెయ్యి పెట్టి అమృత వైపు కూడా కనీసం చూడలేక అతను తలదించుకొని అమృత ఎదురుగా ఉన్న సమీర్ని ఒక్క క్షణం అమృతకి సమీర్ని చూసి అసహ్యం వేస్తుంటే అతని చేతిని విదిలించి ఫాస్ట్గా పైకి లేచి నిలబడుతుంది. అమృత, నేను చెప్పేది విను, అసలు ఏం జరిగిందంటే అని సమీర్ ఏదో చెప్పేలోపే అమృత తన రెండు చేతులు జోడించి, వద్దు సమీర్ గారు, ఇంకా మీరు నాకేం చెప్పొద్దు, జీవితంలో నేను చూసిందే చాలు, కనీసం మీరు నా పేరు కూడా తలుచుకోలేనంత అసహ్యం ఎందుకు ఉందో తెలియదు, కానీ అది నాకు మంచిగా జరిగింది. మీ అబద్ధపు ప్రేమ ఇప్పటికీ బయటపడింది. అసలు మీకు తార అంటే ఇష్టం ఉంటే ముందే చెప్పొచ్చు కదా, ఎందుకు ఇలా నన్ను ప్రేమించినట్టు నటించారు అని అమృత కోపంగా అరుస్తుంది. తను నాకు ఇష్టం లేదు అమృత, నిజం చెప్తున్నా, తార అంటే నాకు ఇష్టం లేదు అని అంటున్న సమీర్ మాటలకు అమృత సమీర్ వైపు సూటిగా చూస్తుంది. అమృత చూపుకి సమీర్ తలదించుకుంటే అమృత విరక్తిగా ఒక నవ్వు నవ్వి రెండు చేతులు జోడించి, ప్లీజ్ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మిమ్మల్ని చూస్తుంటే నిజంగా ఎందుకు మిమ్మల్ని ప్రేమించానా అని నా మీద నాకే అసహ్యం వేస్తుంది, ప్లీజ్ వెళ్ళిపోండి అని పెద్దగా అరుస్తుంది. అది కాదు అమృత, ప్లీజ్ నేను చెప్పేది అర్థం చేసుకో అని సమీర్ మాట్లాడబోతుంటే, సరే అర్థం చేసుకుంటాను, మీలాగే నేను కూడా వేరొకరితో అని అమృత చెప్తూ ఉండగానే సమీర్ అమృత నోటి మీద చెయ్యి అడ్డుపెట్టి, ప్లీజ్ అలా మాట్లాడకే, నేను తట్టుకోలేను అని సమీర్ బాధగా అంటుంటే.
నిజమే, మీరు తట్టుకోలేరు, కానీ నేను మాత్రం మీరు నా కళ్ళ ఎదురుగా ఆ తారాతని. అమృత ఇంకా ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. సమీర్ అమృత విషయంలో చేసింది ప్రతిదీ అతనికి గుర్తుకు వచ్చి, తప్పు చేశాను నేను, చేసిన తప్పుకి కొన్ని వేల సార్లు నిన్ను క్షమాపణ అడిగినా నేను చేసిన తప్పుకి నువ్వు ఏదైనా శిక్ష వేసినా భరిస్తాను, నన్ను అసహ్యించుకున్నా భరిస్తాను, ప్లీజ్ అమృత నా నుంచి నువ్వు దూరంగా వెళ్ళకు అని సమీర్ బాధగా అంటాడు. ఒక ఫేమస్ పబ్బులో తార డ్రింక్ సిప్ చేస్తూ ఎదురుగా ఉన్న అతని వైపు చూసి, నీ వల్ల నీ వల్ల కూడా ఏం కాలేదు, ఆ వైష్ణవిని అంతం చేసి ఆ విరాజ్ జీవితాన్ని నాశనం చెయ్యమంటే ఏం చేస్తున్నావు నువ్వు? ఆ వైష్ణవి చచ్చిపోతే వీడు అసలు ఎందుకు పనికిరాడు అని తార అతన్ని కోపంగా తిడుతుంది. అతను, కూల్ డౌన్ తారా, ఎందుకు అంత కోపం నీకు, నేను చూసుకుంటా కదా, ఇంతటితోనే అయిపోలేదు, ఒకే దెబ్బకి రెండు పెట్టెలు అన్నట్టు ఆ విరాజ్, వైష్ణవి, ఇంకా ఇటు సమీర్, అమృత వీళ్ళ నలుగురు జీవితాలు అల్లకల్లోలం చేస్తాను, చూస్తూ ఉండు అని అతను కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతే తార సైడ్ స్మైల్తో ఇదే కావాలి, వాళ్ళు ఎలా అయినా సరే కలవకూడదు, సంతోషంగా ఉండకూడదు అని తాగుతూ అలాగే అక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. విరాజ్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి వైష్ణవిని బెడ్ మీద కూర్చోబెట్టి తన పక్కనే బెడ్ మీద కూర్చొని వైష్ణవి వైపు సూటిగా చూస్తాడు. వైష్ణవి విరాజ్ చూపులు ఏమాత్రం లెక్క చేయకుండా అతని వైపు మరింత కోపంగా చూస్తూ, అసలు ఎందుకురా ఇక్కడికి వచ్చావు అని కోపంగా అరుస్తుంది. ఏంటే రెస్పెక్ట్ పోయిందా అని విరాజ్ మాట్లాడబోతుంటే వైష్ణవి అతను చెంప మీద కొట్టి, చంపేస్తాను మాట్లాడావంటే, అసలు ఎందుకు నువ్వు నా జీవితంలోకి పదే పదే వస్తున్నావు, నన్ను వదిలేయమంటే నీకు అర్థం కావట్లేదా, ప్లీజ్ నాకు దూరంగా ఉండు, నాకు నీ మొహం చూడటం కూడా ఇష్టం లేదు అని వైష్ణవి కోపంగా అరుస్తుంది. విరాజ్ వైష్ణవి అతన్ని ఎంత తిడుతున్నా చివరికి తన చెంప మీద కొట్టిన అతను వైష్ణవిని అన్న మాటలు అతనికి పదే పదే గుర్తుకు వస్తుంటే వైష్ణవి ఇప్పుడు తనని కొట్టినా తిట్టినా అతను నవ్వుతూ వాటిని స్వీకరించాలి అని మనసులో బలంగా అనుకొని ఎట్టి పరిస్థితుల్లోని వైష్ణవి చెయ్యి వదిలిపెట్టకూడదు అని అనుకుంటాడు. వైష్ణవి అలా కోపంగా తిడుతుంటే విరాజ్ వైష్ణవి తిడుతున్నప్పుడు ముద్దుగా కదులుతున్న తన పెదవుల వైపు అలాగే చూస్తూ మైమరిచిపోతాడు.
వైష్ణవి విరాజ్ తిట్టి తిట్టి అలసిపోయి అతని వైపు కోపంగా చూస్తుంటే విరాజ్ మురిపంగా అలాగే చూసుకుంటూ ఉండడం చూసి వైష్ణవికి కోపం వచ్చి అతని కాలర్ పట్టుకొని మాట్లాడుతుంటే అలా చూస్తావేంటి, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని విరాజ్ని విసురుగా పైకి లేపుతుంటే వైష్ణవి నిజంగానే విరాజ్ కోపంగా పైకి లేపిందా అని తన ఆలోచించేలో విరాజ్ వైష్ణవిని తన ఒడిలోకి లాక్కొని, పొట్టి ఏంటే నువ్వు ఏదో బలంగా ఉన్నాను అనుకుంటున్నావా? నేను లేచాను కాబట్టే నువ్వు పైకి లేపగలిగావు, అంతేగాని నీకు అంత ఓపిక లేదు, నోరు మూసుకొని నేను చెప్పేది విను అని వైష్ణవి తన ఒడిలోని కూర్చోబెట్టుకుని తన మెడవంపులో పెదవులతో రాస్తూ, ఏంటో అరుస్తున్నావిప్పుడు, ఇప్పుడు మాట్లాడు అని విరాజ్ వైష్ణవి మెడవంపులో అతని పెదవులతో రాస్తూ మాట్లాడు అని అంటాడు. అతను అలా చేస్తుంటే వైష్ణవి గట్టిగా కళ్ళు మూసుకొని అలాగే ఉండిపోతుంది. విరాజ్ వైష్ణవి ఫేస్ని అతని వైపు తిప్పుకొని వణుకుతూ ఉన్న వైష్ణవి పెదవులను అందుకుంటాడు. విరాజ్ మీద పైకి కోపం చూపిస్తున్నా అతను ఎంత తనని టార్చర్ పెట్టినా, ఎంత ద్వేషించినా అతన్ని తన ప్రాణంలో తన మనసులో నింపుకుని విరాజ్ ఇస్తున్న ముద్దుకి వైష్ణవి తన కోపాన్ని అంతా మర్చిపోయి అతని జుట్టులోకి వెళ్ళిపోనిస్తుంది. విరాజ్ వైష్ణవి పెదవులలోని అమృతాన్ని సేవిస్తూ తను పడిన టెన్షన్ మొత్తం వైష్ణవి దగ్గర మర్చిపోయి ప్రశాంతంగా సమయాన్ని గడుపుతూ వైష్ణవి వైపే చూస్తాడు. వైష్ణవి కళ్ళు మూసేసి ఉండటంతో తను తీసుకుంటున్న ఊపిరి భారమవుతుంది అని అతని ఊపిరి వైష్ణవికి అందిస్తూ వైష్ణవి అధరాలలోని తీయదనాన్ని రుచి చూస్తూ ఉంటాడు. ఇంకా తన వల్ల కాదు అని వైష్ణవి విరాజ్ గుండెల మీద అరచేతిని అడ్డుగా పెట్టేసరికి విరాజ్ వైష్ణవి పెదవులు వదిలి తన వైపు సూటిగా చూస్తాడు. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే హైప్ ఇచ్చి మీ సపోర్ట్ని నాకు అందించండి.